Welcome to Jana News. నేను మీ రచిత.
కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక, రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఫిబ్రవరి 16వ తేదీన నిర్వహిస్తున్న దేశవ్యాప్త కార్మిక సమ్మెను విజయవంతం చేయాలని కోరుతూ ఈరోజు ఏఐటియుసి, ఐఎఫ్టియు, సిఐటియు తదితర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఎల్బీనగర్లోని ఆటోనగర్ నుండి ఎల్బీనగర్ చౌరస్తా వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కార్మిక సంఘం నేతలు సామిడి శేఖర్ రెడ్డి, ఎస్ఎల్ పద్మలు మాట్లాడుతూ కార్మికులు పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను, హక్కులను కేంద్ర ప్రభుత్వం హరించి వేస్తుందని అన్నారు. ప్రభుత్వ రంగ సంస్థలను కేంద్ర ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని మండిపడ్డారు. రైతు సంఘాల డిమాండ్లను పరిష్కరిస్తానని హామీ ఇచ్చిన కేంద్ర ప్రభుత్వం నేడు వాటి అమలు కోసం ఆందోళన చేస్తున్న రైతులపై దాడి చేయడం సిగ్గుచేటని మండిపడ్డారు. కార్మిక, రైతాంగ, విద్యార్థి ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న బీజేపీ ప్రభుత్వానికి రాబోయే ఎన్నికల్లో తగిన గుణపాఠం చెబుతామని హెచ్చరించారు. ఫిబ్రవరి 16న నిర్వహిస్తున్న దేశవ్యాప్త కార్మిక సమ్మెను విజయవంతం చేయాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వీరయ్య, రమావత్ సక్రు, సోమన్న, ఎల్లన్న, అంకర్ణ, గోపీనాయక్, బిచ్పల్లి శ్రీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఫిబ్రవరి 16న దేశవ్యాప్తంగా అన్ని గ్రామాలలో గ్రామీణ బంద్, నగరాలలో పారిశ్రామిక వాడల బంద్కు సంబంధించినటువంటి ఎల్బీనగర్ నియోజకవర్గంలో కార్మిక సంఘాల అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఆటోనగర్ నుంచి బైక్ ర్యాలీ అనేది తీయడం జరిగింది. నిజంగా ఈ దేశం చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది. దేశ స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఇంకా రైతాంగం అన్నము రైతాంగ చట్టాల కోసం రైతులు రోడ్డెక్కాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడే మనం మేడం కామ్రేడ్ చెప్పినట్టుగా ఏదైతే ఈ దేశానికి రైతే రాజు, రైతే వెన్నుముక అన్నటువంటి నినాదాన్ని ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులను భిక్షగాలుగా చేసే ప్రయత్నం చేస్తుంది. ఏదైతే దేశ రాజధాని ఉందో ఆ రాజధానికి కర్షక రైతుల చట్టాలను అమలు చేయాలని చెప్పి కనీస మద్దతు ధరను ప్రకటించాలని చెప్పేసి ఏదైతే దాని కోర్టు న్యాయమైనటువంటి డిమాండ్లను గతంలో దాదాపు సంవత్సర కాలంగా నిల్లి నడుబొడ్డులో చలికి వర్షానికి తాకలేకుండా ఏదైతే సమ్మె చేసిరో ఆ సమ్మెలో ఆస్తులు వాసినటువంటి రైతాంగ కుటుంబాలను మేము ఇప్పుడు కార్మిక సంఘాల అన్ని కార్మికుల సంఘాల తరఫున నివాళులు అర్పిస్తున్నాం. నిజంగా ఈ మోడీకి దేశం మీద ప్రేమే ఉంటే, చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా ఆ రైతుల యొక్క న్యాయమైన డిమాండ్లను వెంటనే అమలు చేయాలి. అలాగే కనీస మద్దతు ధర వాళ్ళను నిర్ణయించుకునే హక్కును కల్పించాలి. దాంతో పాటుగా కార్మిక సంఘాలు ఏదైతే ఉన్నాయో దేశ స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు గడిచినాయి. దాదాపు 100 సంవత్సరాలుగా కార్మిక హక్కుల కోసం అసంఘటిత రంగంలో పనిచేసినటువంటి కార్మికుల కోసం పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలను కార్పొరేట్ తొత్తుగా మారి కార్పొరేట్ తొత్తులుగా ఉండేటట్టుగా 4 కోట్లు చేయడం అనేది మేము కార్మిక సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖబర్దార్ ఓష్మయావు నరేంద్ర మోడీ, ఈ కార్మిక చట్టాలు తిరిగి వస్తే కార్మికులే తలుచుకుంటే ప్రభుత్వాలు కూడా చెల్లాచెదరైపోయి కాలగర్భంలో గడిచిపోయినటువంటి చరిత్ర ఉంది. అదే కార్మిక సంఘాలన్నీ కూడా ఐక్యమై ఒకవైపు కర్షకులు, ఒకవైపు అసంఘటిత రంగంలో పనిచేస్తున్న కార్మికులు, అలాగే నూతన విద్యా చట్టం తీసుకొచ్చింది ఈయన వెలిగిపోతుంది భారత్ అని చెప్తున్నటువంటి మోడీ నిజంగా బీజేపీ నాయకులకు చిత్తశుద్ధి, సిగ్గు శరం ఉంటే నూతన విద్యా విధాన చట్టాన్ని రద్దు చేయాలి. అలాగే 4 కోట్లు ఏదైతే లేబర్ చట్టాల జోలికి వస్తే మషైపోతావు, ఇప్పటికైనా తేరుకొని ఈ కార్మికులకు సంబంధించినటువంటి 4 కోట్లను రద్దు చేసుకోవాలి. ఈ దేశ భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించినటువంటి హక్కు ఏదైతుందో ఆ హక్కు సమాన పనికి సమాన వేతనం కావాలి. ప్రశ్నించే తత్వాన్ని మనం కోల్పోకుండా ఉండాలి. ఎక్కడైతే చిన్న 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 పరిశ్రమలు ఉన్నాయో ఆ పరిశ్రమల్లో 8 గంటల పనిదినాలు అనేక సంవత్సరాలుగా కొట్లాడి సాధించుకుంటే తిరిగి కార్పొరేట్ తొత్తాయి వాడికి సెలవు, వారాంతపు సెలవు లేకుండా 8 గంటలను 12 గంటల విధంగా చేసే విధంగా ఈ చట్టాలు ఉన్నాయి. కాబట్టి దేశవ్యాప్తంగా కార్మిక అన్ని సంఘాలు కన్నెర చేశాయి. ఖబర్దార్ కేసీఆర్, బీజేపీ నరేంద్ర మోడీ, నీకు ఖచ్చితంగా నీకు పోయే కాలం దగ్గర పడ్డది కాబట్టి అటు ఆ కార్మికులతోటి, అటు కర్షకులతోటి, అటు విద్యార్థులతోటి, సామాన్య ప్రజలతోటి ఆడుకుంటున్నావు. కాబట్టి వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా బుద్ధి చెప్తాం. మీకు ప్రతి కార్మికుడు ఒక శక్తి అయి ఖచ్చితంగా ప్రజల్ని చైతన్యపరుస్తాం. వచ్చే ఎలక్షన్లో మోడీకి బుద్ధి చెప్తాం. అలాగే మా కార్మిక చట్టాలను ఖచ్చితంగా కాపాడుకుంటామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ రేపు 16 తారీఖున జరగబోయే బంద్లో స్వచ్ఛందంగా అటు ట్రాన్స్పోర్ట్ రంగం కానీ, వెహికల్ లారీ డ్రైవర్స్ సంబంధించినట్టు కానీ, పారిశ్రామిక వారైతే చిన్న చిన్న పరిశ్రమలు ఉన్నటువంటి వాళ్ళు కానీ స్వచ్ఛందంగా బంద్కు సహకరించాలని, ప్రజలు కూడా ఈ మనకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నించకపోతే రేపు భవిష్యత్తులో పిల్లల భవిష్యత్తు ఆగమవుతుంది. మరొక స్వాతంత్ర ఉద్యమం పోరాటం మళ్ళీ మొదలు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి అలాంటివి లేకుండా ఖచ్చితంగా స్వచ్ఛందంగా యావత్ ప్రజానికం ఈ బంద్లో పాల్గొనాలని చెప్పి ఏఐటీసీగా మేమందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఫిబ్రవరి 16వ తేదీన దేశవ్యాప్తంగా సమ్మెను నిర్వహించాలని చెప్పి రైతు సంఘాలు, కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయి. ప్రధానంగా దేశవ్యాప్తంగా రైతు సంఘాలు ఇచ్చినటువంటి పిలుపు ప్రధానంగా ఎంఎస్పి చట్టాన్ని చేయాలని చెప్పి, అట్లాగే రైతాంగాన్ని ఆదుకోవడానికి స్వామినాథన్ కమిషన్ ప్రకారంగా నివేదిక ప్రకారంగా రైతులను ఆదుకోవడానికి నిర్దిష్టమైన చర్యలు చేపట్టాలని, అట్లాగే ఈరోజు విద్యుత్ సవరణ బిల్లు ఏదైతే సంస్కరణల బిల్లు ఏదైతే పెట్టారో అది రైతాంగానికి, కార్మిక వర్గానికి, ప్రజలకి కూడా వ్యతిరేకమైనది కాబట్టి దాన్ని ఉపసంహరించుకోవాలని, అట్లాగే ఈరోజు కేసులు ఏవైతే 2020-21లో సమ్మె చేపట్టారో రైతులు, ఆ సమ్మెలో కేసులకు గురైన కేసులన్నింటినీ కూడా ఎత్తివేయాలని కూడా డిమాండ్ చేస్తూ, ఆ డిమాండ్స్ తో పాటు కార్మిక సంఘాలకు సంబంధించి మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అత్యంత దుర్మార్గమైన చట్ట సవరణకు పూనుకుంది. బ్రిటిష్ కాలం నాడు కార్మిక వర్గం పెద్ద ఎత్తున పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను 10 మంది కార్మికులు పనిచేస్తే అక్కడ కార్మిక సంఘం ఏర్పరచుకునే హక్కును కాలరాస్తూ 40 మంది సంస్థలో పనిచేసిన చోట మాత్రమే కార్మిక సంఘం పెట్టుకునేటువంటి సవరణకు చేపట్టింది. 8 గంటల పని దినాన్ని 12 గంటలు పని చేయించుకోవచ్చు అనే సవరణకు చేపట్టింది. రాత్రిపూట మహిళలు పని చేయకూడదు అన్నట్టు నిబంధన సవరించి రాత్రిపూట కూడా మహిళలు పనిచేయొచ్చు అని ఇలా అనేక రకాల విషయాల మీద కార్మిక వ్యతిరేకమైనటువంటి చట్టాలను ఈరోజు తీసుకొచ్చింది. వాటన్నిటిని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్త సమ్మెకు పిలుపునిచ్చాయి. అందులో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణ బంద్ జరగాలని, పట్టణ ప్రాంతాల్లో నగరాలలో పారిశ్రామిక బంద్ జరగాలని, సమ్మెలు జరగాలని పిలుపునిచ్చింది. అందులో భాగంగానే ఇక్కడ ఐఎఫ్టియు, సిఐటియు, ఏఐటియుసి, గిరిజన సంఘం తదితర సంఘాల ఆధ్వర్యంలో ఆటో నగర్ నుంచి ఎల్బీ నగర్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు ఈరోజు. ఈ సందర్భంగా మేము ఈ ప్రాంత ప్రజలని, కార్మిక వర్గాన్ని, షాపుల వాళ్ళని కోరుతున్నది ఏంటంటే, ఇవి మన హక్కుల కోసం నిలబడేటువంటి సమ్మె. మన దేశం దౌర్భాగ్యంగా కార్పొరేట్ కంపెనీలకు, విదేశీ కంపెనీలకు అమ్మడానికి పాల్పడుతున్న మోడీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా జరుగుతున్న సమ్మె కాబట్టి మీరందరూ ఆ సమ్మెలో భాగస్వామ్యం అవ్వాలని, మద్దతు తెలపాలని కోరుతున్నాను.